K T V news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఆర్టీజీఎస్ సమీక్షలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు. యువ మేధతో నవ ఆవిష్కరణలు. ఆర్టీఐహెచ్ తోడ్పాటుతో పరిశ్రమల ఏర్పాటు దిశగా అడుగులు. Incharge collector S Ilakkiya. ఢిల్లీలో కేంద్ర ఆహార పౌర సరఫరాలు ప్రజా పంపిణీ శాఖల మంత్రి ప్రహ్లాద్ జోషితో మనోహర్ భేటీ. వచ్చే సంక్రాంతి నుండి రాష్ట్రంలో పౌరులకు అన్ని సేవలు ఆన్లైన్లోనే అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఈ దిశగా ఆయా శాఖలన్నీ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్టీజీఎస్ పై సీఎం సోమవారం సమీక్ష నిర్వహించారు. సంక్రాంతి నుండి ప్రజలకు అన్ని సేవలు ఆన్లైన్లోనే అందజేయాలన్నారు. ఆన్లైన్లో సేవలు అందించడం ద్వారా ప్రజలకు సేవలు పారదర్శకంగా అందడంతో పాటు వారిలో ప్రభుత్వ పనితీరు పట్ల అసంతృప్తి స్థాయి పెరుగుతుందన్నారు. ఇప్పటికీ కొన్ని శాఖలు భౌతికంగానే సేవలు అందిస్తున్నాయని, అలాంటి శాఖలు వెంటనే తమ పంతా మార్చుకుని ప్రజలకు ఆన్లైన్లో సేవలు అందించేలా ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి అన్నారు. ప్రజలకు కావాల్సిన ప్రభుత్వ సేవలన్నీ ప్రభుత్వ కార్యాలయాలకు తిరగనవసరం లేకుండా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందజేస్తున్నామని, దీనిపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి తెలిపారు. ఈ సమీక్షలో సీఎస్ విజయానంద్ సహా వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగంలో పారదర్శకత, బాధ్యత మరియు వినియోగదారుల రక్షణ కోసం Andhra Pradesh real estate regulatory authority నిబద్ధతతో పనిచేస్తుందని A P RERA chairperson R Sivareddy తెలిపారు. స్థిరాస్తి వ్యాపారాల మోసపూరితమైన వాగ్దానాలపైన వినియోగదారులు రేరాకు ఫిర్యాదు చేస్తే విచారించి సత్వరమే పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. రాయపూర్లోని సిఆర్డీఏ కార్యాలయం ఎదుట నాలుగో బ్లాక్లో ఏపీ రేరా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో A P RERA chairperson R Sivareddy మాట్లాడారు. ప్రతి real estate agent real estate ప్రాజెక్టుల్లో స్థలాలు, అపార్ట్మెంట్లు లేదా భవనాల అమ్మకం, కొనుగోలు లేదా మార్కెటింగ్ వ్యాపారంలో పాల్గొనడానికి ముందు తప్పనిసరిగా ఏపీ రేరా అధికారిక website W W dot RERA dot A P dot gov dot in ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలన్నారు. ప్రాజెక్టుల నమోదు కోసం సూచించిన పత్రాల్ని, వివరాల్ని అందించిన వెంటనే నిర్దేశిక కాల పరిమితిలో అనుమతి మంజూరు చేయడం జరుగుతుందన్నారు. రియల్ ఎస్టేట్ నియంత్రణ మరియు అభివృద్ధి చట్టం ద్వారా ఇంటి కొనుగోలుదారులకు సురక్షితమైన, నమ్మకమైన మరియు పారదర్శకమైన స్థిరాస్తి లావాదేవీలు అందించబడతాయన్నారు. రాష్ట్రంలోని రియల్ ఎస్టేట్ రంగంలోని వ్యాపారులకు లేఅవుట్ల స్థలాలు, అపార్ట్మెంట్ల ఫ్లాట్లు కొనుగోలుదారులకు రేరా అథారిటీ అధికారులు స్నేహపూర్వక వాతావరణంలో అవసరమైన సహకారం అందిస్తుందన్నారు.
మా అథారిటీ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఎన్నో సంవత్సరాలుగా రెగ్యులేటరీ అథారిటీ వేరే ప్లేసెస్ నుంచి తమ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. ప్రిస్టేజ్గా ప్రజల రాజధాని, self financed capital, greenfield capital అమరావతిలో రెగ్యులేటరీ అథారిటీకి ఇంకా చాలా ఆఫీస్ ప్రిమిసెస్కి ఇక్కడ ఆఫీస్ స్పేసు ఇచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి మా ఆఫీస్ కార్యక్రమాలని జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం మేరకు ఇక్కడికి మేము మొన్న ఒకటవ తారీఖు ఇక్కడికి షిఫ్ట్ అవడం జరిగింది. ఈ నేపథ్యంలో మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, స్టేక్ హోల్డర్స్ అందరికీ ఈ విషయాన్ని తెలియపరచాలనే ఉద్దేశంతో ఇంకా.
అందరికీ నమస్కారం. సెప్టెంబరు పదిహేడో తారీఖున మా చైర్పర్సన్ గారితో పాటు మేము ఛార్జ్ తీసుకున్నాం. ఆ డేట్ తర్వాత ఇప్పటికీ రెండు వందల డెబ్బై నూతన ప్రాజెక్ట్స్కి పారదర్శకంగా with in the time limit మేము ఏదైతే అనుకున్నామో షార్ట్ పీరియడ్లోనే చక్కగా అందరికీ కూడా రెరా రిజిస్ట్రేషన్స్ ఇవ్వడం జరిగింది. స్టాఫ్ కానీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా బ్రహ్మాండంగా వర్క్ చేసి బిల్డర్స్ కావచ్చు, లేఅవుట్స్ చేసే వాళ్ళకి కావచ్చు, ఏజెంట్స్కి కూడా ఈ లైసెన్సింగ్ ఇచ్చే విధానంలో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నాం. ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తూ ఉన్నాం ఫాస్ట్గా. అదేవిధంగా కంప్లైంట్స్ ఉన్నటువంటి వాళ్ళు, కంప్లైంట్ చేసినటువంటి వాళ్ళకు కూడా సత్వరమే న్యాయం జరిగే విధంగా బెంచీని కూడా గతంలో వారానికి ఒక్కరోజే ఉండేది, ఇప్పుడు గురువారం శుక్రవారం బెంచ్ని కూడా రెండు రోజులు వారానికి కేటాయించి ఆ కంప్లైంట్స్ గాను అలానే రెస్పాండెంట్స్ వాళ్ళ ఇవి కూడా వినడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో రిజిస్టర్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సత్వరమే మీరు ఆన్లైన్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి. మీరు ఏదైతే మా చైర్పర్సన్ గారు చెప్పినట్టుగా బ్రోచర్లో కావచ్చు.
స్టార్ట్.
చెప్పండి.
ఈ అథారిటీకి ఈ year that is twenty twenty ఫైవ్లో total thousand and eleven applications receive అయినాయండి ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్స్కి. దాంట్లో సెవెన్ థర్టీ వన్ అప్రూవ్ చేసాము so far. Last two and half మంత్స్లో మేము టూ వన్ ఫోర్టీన్ అంటే two thousand two hundred and fourteen అప్లికేషన్స్కి మేము ప్రాజెక్ట్ అప్లికేషన్స్కి రిజిస్ట్రేషన్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ఏజెంట్స్ రిజిస్ట్రేషన్ ట్వంటీ సెవెన్ మెంబర్స్కి ఇచ్చామండి. అలాగే క్లోజర్ ఫైల్స్ కూడా ఎప్పుడెప్పుడు ఎవరైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్తో పాటు అలాగే అసోసియేషన్ రెసిడెంట్ వెల్ఫేర్ వెల్ఫేర్ అసోసియేషన్తో పాటు మాకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో పాటు మాకు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి మేము ఫైల్స్ కూడా క్లోజర్ ఫైల్స్ కూడా అబౌవ్ ఫిఫ్టీ నెంబర్స్ మేము ఈ లాస్ట్ టూ మంత్స్లో అప్రూవ్ చేశాము. అలాగే అందరికీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే above five hundred square meters and more than eight units ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా as per RERA Act compulsory registration తీసుకోవాలి. ప్రమోటర్స్కి, డెవలపర్స్కి మేము అప్పీల్ చేసేది ఏంటంటే ఎవరు కూడా ఈ లిమిట్స్ క్రాస్ అయితే కనుక, I mean five hundred more than five hundred square meters and more than eight units projects అన్నిటికీ కూడా.
విద్యా వైద్యం అనేవి ప్రభుత్వ ఆధీనంలోనే నడవాలని, దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వంలో ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయిందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంశంతో పాటు పలు సమస్యలపై ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయాలన్న నిర్ణయం వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమం చేపట్టామని, ఈ నెల పదవ తేదీన సేకరించిన సంతకాలను ఆయన జిల్లాల కేంద్ర కార్యాలయాలకు తరలిస్తామని తెలిపారు. పదిహేనవ తేదీన జిల్లాల నుండి సేకరించిన సంతకాల పేపర్లను పార్టీ రాష్ట్ర కార్యాలయానికి తరలించి ప్రభుత్వం ప్రైవేట్ కాంట్రాక్టర్లకు తన తాబేదారులకు మెడికల్ కళాశాల కట్టుపెట్టి ప్రయత్నం చేస్తుందని తెలిపారు. రానున్న కాలంలో వైద్యం ప్రైవేట్ చేతుల్లోకి పూర్తిగా వెళ్తే సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలవుతారని పేర్కొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో వారు ఏదైతే కార్యక్రమాన్ని ఉద్దే నిర్దేశించి జిల్లా క్షేత్రస్థాయి నుంచి జిల్లా కమిటీలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు, పార్టీ నిర్ణయించిందో ఆ కార్యక్రమాన్ని, దాంతోపాటు ప్రజా ఆరోగ్యం ఏదైతే ఉందో ఆ ప్రజా ఆరోగ్యాన్ని ఈ ప్రభుత్వం ఆ మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఆ గత ప్రభుత్వం పెట్టిన అన్ని మెడికల్ కళాశాలని పీపీపీ మోడల్లో ప్రైవేటిజం చేద్దామని ఒక దుర్గా దుర్మార్గమైన ఆలోచనతో, ఒక అవినీతికరమైన ఆలోచనతో వారు తీసుకున్న నిర్ణయానికి, దానివల్ల ప్రజలు జరుగుతున్న నష్టాన్ని గుర్తెరిగి ఒక బాధ్యత ప్రతిపక్షంగా దాన్ని అది మంచి సాంప్రదాయం కాదు, ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమాన్ని, కోటి సంతకాలు ప్రజలను తీసుకోవాలని, అదేదో రాజకీయ పరంగా కాకుండా ప్రత్యక్షంగా ప్రజల దగ్గరికే పోయి ప్రజలకి వాస్తవ విషయాలు తెలియజెప్పి స్వచ్ఛందంగా వాళ్ళ దగ్గర సేకరించి వాటినన్నింటినీ కూడా రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా ప్రభుత్వానికి మరి తెలియచెప్పాలని, ఆ విధానాన్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందులో భాగ ఆ భాగంగా ఆ కార్యక్రమం మీద కూడా ఇవాళ చర్చించుకున్నాం. ఆ దాంతో పాటు ఇంకా మా మా తాలూకా పెద్దల దగ్గర ఉన్న ఆలోచనని, వారి తాలూకా సూచనల్ని తీసుకుని పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, పార్టీని ఏ రకంగా ముందు కాలంలో ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్ర పార్టీతో జిల్లా పార్టీతో ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, ఇంకా ఇక్కడ పెద్దలిచ్చే సూచనల్ని మన అధ్యక్షుల వారి దృష్టికి, రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకెళ్లి తద్వారా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని ఇంకే విధంగా ఇంకా బలోపేతం చేసుకోవడానికి అంశాలన్నింటినీ చర్చించుకోవడానికి సమావేశం. ఇందాక చెప్పినట్లు కమిటీల వరకు వస్తే కమిటీలు ఇప్పటికే క్షేత్రస్థాయిలో అన్ని కమిటీలు మండల స్థాయి నుంచి రాష్ట్ర మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అన్ని కమిటీలు కూడా పూర్తి చేశాం. ఒకటి రెండు మండలాలు తప్ప. ఇంకా అనుబంధ సంఘాలకు సంబంధించి కొంతవరకు నలభై శాతం వరకు ఇంకా కమిటీలు ఇంకా నామినేట్ చేయాలి. అది కూడా త్వరితగతిగా పూర్తి చేయమని చెప్పి ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారో, ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
యువ మేధస్సు నవ ఆవిష్కరణకు దోహదం చేస్తోందని Ratan Tata innovation hub R T I H తోడ్పాటుతో పరిశ్రమల ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయని ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లో Ratan Tata innovation hub Vijayawada spoke ఆధ్వర్యంలో ఇగ్నైట్ సెల్లో యువత వివిధ సమస్యలకు చూపిన సాంకేతిక పరిష్కారాలను ప్రదర్శించారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మోడళ్ల కంటే అరవై శాతం తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉండే ప్రోస్థెటిక్ చేతిని Vishnu assistive technologies private limited ప్రదర్శించింది. అదేవిధంగా ఎస్ఆర్ఎం వర్సిటీ టీమ్ స్కైవర్స్ బృందం స్వయం నియంత్రిత Drone last mile delivery వ్యవస్థను ప్రదర్శించింది. మారిస్టెల్లా కళాశాల విద్యార్థులు సామాజిక ప్రభావం కలిగించే పలు సాంకేతికతల్ని ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ ఇలక్కియ మాట్లాడారు. యువ ఆవిష్కర్తలు, విద్యార్థి పరిశోధకులను ఆర్టీఐహెచ్తో పాటు కలెక్టరేట్లోని ఇగ్నైట్ విభాగం ప్రోత్సహిస్తుందని, రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనను వేగవంతం చేసేందుకు ఈ చర్యలు దోహదం చేస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో programme associates G Sujatha, Soumya, Manoj, R T I H C E O G Krishnan తదితరులు ఉన్నారు. వచ్చే నెల నుండి రాష్ట్రానికి గోధుమలు, అదనపు రాగులు కేటాయించేందుకు కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసిందని రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కూటమి సర్కార్ గత కేబినెట్ సమావేశంలో లబ్ధిదారులకు ప్రతి నెల ఇచ్చే రేషన్లో గోధుమలు, రాగులు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులతో చర్చించి తీర్మానం చేయడం జరిగింది. రేషన్ డిపోల ద్వారా లబ్ధిదారులకు కొన్ని సరుకులు ఇచ్చేందుకు గాను కేబినెట్ తీర్మానం చేశారు. అందులో భాగంగానే ఢిల్లీలో కేంద్ర ఆహార పౌర సరఫరాలు, ప్రజా పంపిణీ శాఖల మంత్రి ప్రహ్లాద్ జోషితో మనోహర్ భేటీ అయ్యారు. రేషన్ బియ్యం నిల్వ కోసం రాష్ట్రంలో ఎఫ్సీఐ నుంచి అదనపు గోదాములు ఏర్పాటుకి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి అంగీకరించారని తెలిపారు. గతేడాది రైతుల నుండి సేకరించిన ధాన్యాన్ని బియ్యంగా మార్చి నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలు, నాలుగు వేల సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు భోజనాన్ని అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందుకోసం బియ్యం సరఫరాను పర్యవేక్షించేందుకు క్యూఆర్ కోడ్ ఆధారిత ట్రాకింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేశామని తెలిపారు. తాము విజయవంతంగా అమలు చేస్తున్న విధానం గురించి కేంద్రానికి నివేదించగా వచ్చే నెల నుండి పీడీఎస్ బియ్యం సరఫరాకు క్యూఆర్ ట్యాగ్ వినియోగించేందుకు పైలట్ ప్రాజెక్టుగా ఏపీకి కేంద్రం అనుమతి ఇచ్చిందని వెల్లడించారు. దీని ద్వారా బియ్యం అక్రమ రవాణాను అరికట్టవచ్చని తెలిపారు.
తరలిస్తున్నారో, వివిధ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో ఇతర దేశాలకు తరలించే విధంగా చేస్తున్న కార్యక్రమాన్ని అడ్డుకునే విధంగా మేము తీసుకొచ్చిన ఈ సంస్కరణ, ఈ క్యూఆర్ ట్యాగ్ అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి మనకి ప్రత్యేకంగా ఆ గౌరవం ఇచ్చిందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. సో జనవరి ఒకటో తారీఖు నుంచి పీడిఎస్ వ్యవస్థ ద్వారా మేము అందించే ప్రతి బస్తా క్యూఆర్ ట్యాగ్గా తీసుకొచ్చే విధంగా ఈరోజు దాని గురించి గారు దాని గురించి కూడా మంత్రి గారు, ఇతర అధికారులందరూ కూడా అంగీకరించారు. ఇది ఒక అద్భుతమైన సంస్కరణగా నేను భావిస్తున్నాను.
సార్ సార్ అరటి రైతులు చాలా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు కదా సార్, వాళ్ళకి ధర రావట్లేదు. చాలామంది రైతులు కస్టమర్ దగ్గరకు వచ్చే వరకు రేట్ ఎక్కువ ఉంటుంది, రైతులకు మాత్రం రేట్ రావట్లేదు. దాన్ని ఎట్లా ఫిక్స్ చేస్తుంది గవర్నమెంట్?
అని కొంత కొన్ని పంటల విషయంలో ఒక్కొక్కసారి ఏంటంటే ప్రాంతాల వారీగా అనుకున్న దానికన్నా ఎక్కువ పంట రావడం, వివిధ రాష్ట్రాల్లో కూడా ఆ విస్తీర్ణ పెరగడం, మనం కూడా లాజిస్టిక్స్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఒక ప్రయత్నం చేయాలి. ఇదివరకు మీకు అందరికీ తెలుసు, రేక్ మూమెంట్ కూడా చేసేవాళ్ళు. రైతులకు ఆ విధంగా ఒక అండ కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న సమీక్షించినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు. సో తప్పకుండా మా మంత్రుల సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు సీఎం గారు. అనేక అంశాలపైన ప్రత్యేకంగా ఎప్పుడైతే ధరలు పెరుగుతున్నాయి అనే విషయం మాకు వినియోగదారుడికి సంబంధించిన అంశాలపైన మేము ఫోకస్ చేసి చేస్తున్నాం. రైతాంగానికి సంబంధించింది కూడా గవర్నమెంట్ ఆదుకుంది. ఎప్పుడు లేని విధంగా మేము బర్లీ టొబాకో విషయంలోనూ, అదేవిధంగా మామిడి రైతుల విషయంలోనూ, ప్రత్యేకంగా పత్తి విషయంలో కే కేంద్ర ప్రభుత్వం పైన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన అనేక సందర్భాల్లో నివేదికలు, వీటన్నింటినీ ఆధారం చేసుకుని ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా భావించి రైతాంగానికి ఎప్పటికెప్పుడు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూనే భవిష్యత్తులో మనం ఏ విధంగా ఈ క్రాపింగ్ ప్యాటర్న్ ఏర్పాటు చేయాలో దానిపైన కూడా కొంచెం లోతుగా అవగాహన తెచ్చుకుని మేము రాబోయే రోజుల్లో సంస్కరణ చేస్తాం.
స్క్రబ్ టైఫస్ వల్ల వెంటనే ఎవరు మరణించరని, దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ స్పష్టం చేశారు. ఈ స్క్రబ్ టైఫస్ పై ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. ఈ ఏడాది పదిహేను వందల అరవై ఆరు స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు వచ్చాయని తెలిపారు. గతేడాది పదహారు వందల పదమూడు కేసులు వచ్చాయని వివరించారు. ఈ స్క్రబ్ టైఫస్ ఈ ఏడాది వచ్చినట్లుగా భావించవద్దని ప్రజలకు ఆయన సూచించారు. ఈ వ్యాధి ఎవరికీ తెలియనిది కాదన్నారు. మలేరియా, డెంగ్యూ లాగా స్క్రబ్ టైఫస్ వస్తుందన్నారు. ప్రతి ఏడాది పదమూడు వందల స్క్రబ్ టైఫస్ కేసులు వస్తున్నాయంటూ ఆయన గణాంకాలతో సహా సోదరణంగా వివరించారు. ఇప్పటి వరకు ఈ స్క్రబ్ టైఫస్ వల్ల తొమ్మిది మంది మరణించినట్లు గుర్తించామని తెలిపారు. దీనిపై ఎక్సైజ్ ఛార్జీతో సైతం ఇప్పటికే మాట్లాడామన్నారు. దీనిపై అజిత్రోమైసిన్, డాక్సిసైక్లిన్లతో తగ్గించుకోవచ్చని సూచించారు. ఇప్పటి వరకు నమోదైన మరణాలు స్క్రబ్ టైఫస్ వల్ల మాత్రమే కాదని, ఆల్రెడీ వ్యాధి ఉండి ఇది వచ్చాక మరణించిన కేసులు ఇవన్నీ అని కమిషనర్ వీరపాండ్యన్ వివరించారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా స్క్రబ్ టైఫస్ అనే ఒక బ్యాక్టీరియా సంబంధించిన వ్యాధి విజృంభిస్తుందని, దానివల్ల ప్రజలు భయాందోళనకి గురి అవుతున్నారని చెప్పేసి మనకు వార్తలు వస్తూ ఉంటున్నాయి. ఎక్కడ చూసినా దాని గురించి మాట్లాడుతూ ఉంటున్నాము. దీని గురించి నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో దానికి సంబంధించిన వివరణలు కూడా ఇవ్వడం జరిగింది. నేనే స్వయంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. మేము మా జిల్లా అధికారుల ద్వారా కూడా, మళ్ళీ మా మెడికల్ ఆఫీసర్లు, ఏఎన్ఎంలు, ఆశాల ద్వారా కూడా విలేజ్ స్థాయిలో కూడా దీనికి సంబంధించిన వివరాలు మొత్తం కూడా ప్రజలకు తెలియజేస్తున్నాము, అందరికీ కూడా తెలియజేస్తున్నాము. సో మీ అందరికీ మరీ ఒకసారి క్లారిఫై చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
మన రాష్ట్రంలో ఇప్పుడు దాకా మనకు మొత్తం పదిహేను వందల అరవై ఆరు స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసెస్ నమోదైంది మన రాష్ట్రంలో. ఇది లాస్ట్ ఇయర్ చూస్తే పదహారు వందల పదమూడు కేసెస్ ఉంది. సో ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక బ్యాక్టీరియా. సో ఇది మన అందరికీ తెలుసు, తెలుగులో పేడ పురుగుల నుంచి వస్తుందని చెప్పేసి మనం చెప్తాము. ఎక్కువ ఈ ఎలుకలు ఉంటే ఎలుకలు దీంట్లో కూడా ఎక్కువ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఒక రేర్ డిసీజ్ ఏమి కాదు. ఫస్ట్ అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది ఏమి కొత్త డిసీజ్ ఏమి కాదు, రేర్ డిసీజ్ కాదు, ఇది ఏమి మిస్టీరియస్ డిసీజ్ కాదు. ఇదేదో కొత్తగా వచ్చినట్టుగా ఈ సంవత్సరమే ఇది వచ్చినట్టుగా కొన్ని మనకు నిపా వైరస్ లేకపోతే చాలా రేర్గా వచ్చే బ్యాడ్ ఫ్లూ, ఆంథ్రాక్స్ అలాంటి వైరస్ లాగా దీన్ని చాలామంది అనుకుంటున్నారు, ఆ రకంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది రేర్ డిసీజ్ కాదు, కొత్త బ్యాక్టీరియా కాదు, ఇది ఎప్పుడో ఒక్కసారి వచ్చేది కాదు, మిస్టీరియస్ కూడా కాదు. మనకు ఇప్పుడు కొన్ని రోజుల ముందు మెలియోయిడోసిస్ అని చెప్పేసి ఒక కొత్తగా మిస్టీరియస్గా ఫస్ట్ టైం వచ్చింది, అలాంటి డిసీజ్ కూడా కాదు. ఇది మామూలుగా ప్రతి సంవత్సరం ఎలా మనకు malaria, dengue, chikungunya, typhoid ఇవన్నీ వస్తున్నాయో అదే రకంగా స్క్రబ్ టైఫస్ అనేది కూడా మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం వస్తుంది, ప్రతి వింటర్ సీజన్లో మనకు వస్తుంది. ఎలా ప్రతి సం ప్రతి సంవత్సరం వింటర్ సీజన్లో మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తూ ఉంటాయో అదే రకంగా ఈ స్క్రబ్ టైఫస్ అనేది కూడా వస్తూ ఉంది. నేను ముందు చెప్పినట్టుగా లాస్ట్ ఇయర్ కూడా పదహారు వందల పదమూడు పాజిటివ్ కేసెస్ వచ్చింది. దానికి ముందు దాదాపు పదమూడు.
నేను ఇన్ఫెక్షన్స్ డిసీజ్ స్పెషలిస్ట్ని. సో మెలియాయిడోసిస్ అప్పుడు కూడా సార్ వాళ్ళ సపోర్ట్తో ఆ రోజున ఇందాక అడుగుతూ ఉన్నారు, మెలియాయిడోసిస్ చాలా వరకు దూరం వెళ్ళిన తర్వాత ఐడెంటిఫై చేశారు కదా అని. మెలియాయిడోసిస్ అనేది అప్పటి వరకు మన రాష్ట్రంలో ఉందని మనం గుర్తించలేదు కాబట్టి మేబీ కొంత టైం పట్టుండొచ్చు. బట్ స్క్రబ్ టైఫస్ అనే దానికి రాష్ట్రంలో లేదంటానికి ఏముంది? ఈ మధ్య ఒక టీవీ రిపోర్టర్ వచ్చారు నా దగ్గరికి. వస్తే నేను ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్ళి అతికిచ్చిన బొమ్మ చూపించాను, ఈ ఎష్కార్ బొమ్మను, నల్ల మచ్చ బొమ్మని. ఇది అతికిచ్చి పదేళ్ళు అయిందంటే, పదేళ్ళు అయిందా సార్, పదేళ్ళ నుంచి ఉన్నాయా అన్నాడు. పదేళ్ళు ఏంటి, ఇరవై ఏంటి, రెండు వందల ఏళ్ళ నుంచి ఉన్న జబ్బు ఇది, కొత్త జబ్బు ఏం కాదు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, సార్ ఇందాక చెప్పినట్టు స్క్రబ్ టైఫస్ వల్లనే అని గట్టిగా అనటానికి యాక్చువల్గా మేము సార్ మార్నింగ్ వీసీ కాల్లో ఉన్నప్పుడు George Varghese, C M C Vellore head of the department, నాకు బాగా తెలిసిన డాక్టర్ గారు, మంచి ఆయన. అట్లనే ఇందాక విష్ణురావు అనే అపోలో హాస్పిటల్స్ ఇన్ఫెక్షన్స్ డిసీజ్ స్పెషలిస్ట్తో కూడా మాట్లాడారు. తెలంగాణ, తమిళనాడు, మీ దగ్గర ఏమన్నా స్క్రబ్ టైఫస్ కేసులు వచ్చినాయా, మీ దగ్గర ఏమైనా డెత్స్ అయినాయా? విచిత్రంగా వాళ్ళిద్దరూ లేవు అని కొట్టిపడేశారు. పాజిటివ్ పాయింట్ ఏంటంటే నాకు అనిపిస్తుంది టెస్టింగ్ మనం ఇంప్రూవ్ చేయటం అనేది ఒక major positive point. So testing improve చేయటం వల్ల ఆటోమేటిక్గా మనకు కేసెస్ పెరిగి కనపడుతున్నాయి. సెకండ్ పాయింట్, డెత్స్ ఏదైతే మనం నైన్ డెత్స్ అయినాయి అని అనుకుంటున్నామో, ఈ నైన్ డెత్స్ స్క్రబ్ టైఫస్ వల్లే అని కన్ఫర్మ్ చేయాలి అంటే మనం జస్ట్ ఎలిసా బేస్డ్గా చేయటానికి లేదు.
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే వీటిని మనం పీసీఆర్ కన్ఫర్మేషన్కి పంపించాలి, which now the government is already taking that step. So P C R కన్ఫర్మేషన్కి వెళ్ళిన తర్వాత కూడా ఒకవేళ పీసీఆర్ పాజిటివ్ వచ్చినా కూడా స్క్రబ్ టైఫస్కి పక్క రాష్ట్రాల్లో లేనిది ఎక్కడా లేనిది సడన్గా ఇక్కడ ఎలా వచ్చింది అనేది మనం నిర్ధారణ చేయాలి. సో దానికి హోల్ జీనోమ్ సీక్వెన్సింగ్ చేయాలి. హోల్ జీనోమ్ సీక్వెన్సింగ్ చేయాలి అంటే అదేదో ర్యాపిడ్ టెస్ట్ లాగా ఇలా చేస్తే ఇలా వచ్చేది. So it will take some time. So sir వాళ్ళకి చెప్పింది ఏంటంటే మా దగ్గర ఒక చిన్న రీసెర్చ్ ల్యాబ్ ఉంది, ఇంకా పెద్ద రీసెర్చ్ ల్యాబ్స్ ఎయిమ్స్లో ఉన్నాయి, అట్లానే సిఎంసి వెల్లూరులో ఉన్నాయి, బెంగళూరులో ప్రైవేట్ ల్యాబ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరికీ శాంపిల్స్ని సమ్ కైండ్ ఆఫ్ చిన్న ఎంఓయూ లాగా ఫామ్ చేసుకొని వీటిని శాంపిల్స్ని కలెక్ట్ చేస్తే మేబీ ఒకవేళ అయ్యుంటే మనకి నిజంగా స్క్రబ్ టైఫస్ వల్లే అయ్యుంటే ఇది నిర్ధారణ అయ్యే పద్ధతి ద్వారా వెళ్ళి నిర్ధారణ చేయాలి. కానీ గబుక్కునే స్క్రబ్ టైఫస్ వల్లే స్క్రబ్ టైఫస్ వల్లే అనేది మనం చెప్పడం వల్ల మోస్ట్ ప్రాబబ్లీ భయం భయభ్రాంతులు అయ్యే అవకాశం ఉంది.
మరి ఎంతకాలం పడుతుంది?
పడుతుంది sir, minimum two three months పడుతుంది సార్. ఎందుకంటే సీక్వెన్సింగ్ చేయడానికి, ఎందుకంటే ఈ శాంపిల్స్ అన్నీ ఒకసారి తీసుకెళ్ళాలి సార్, ఒక్కొక్కటి చేయటానికి కుదరదు సార్.
సార్, మినిమం ఇక్కడ ఎలిజా టెస్ట్లు అయినా సరే కొంచెం త్వరగా వచ్చేలాగా చేస్తే అసలు అంటే మనకి వ్యాధి నిర్ధారణ అనేది జరిగితే దానికి.
అది అది మనకు ఇప్పుడు మనం చేసే ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేస్తుందమ్మా. సో దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, ఇమ్మీడియట్గా మనం చేసుకుంటాం, డిటెక్ట్ చేసుకుంటాం.
కాదు సార్, అసలు మీ ఉద్దేశంలో ఈ వ్యాధి ఉందా లేదా సొసైటీలో? మీరు
ఈ వ్యాధి ఉందండి, నేను క్లియర్గా చెప్తున్నాను, ఈ వ్యాధి ఉంది, ఈ వ్యాధి ఉంది అని చెప్తున్నాను. అసలు ఈ వ్యాధి లేదని చెప్పేసి మనం ఎక్కడ చెప్పలేదు.
రెండు
వ్యాధి ఉంది కానీ దీనివల్లనే చనిపోతున్నారని కానీ ఓకే ఇదే ఇదే వచ్చేసి కిల్లర్ డిసీజ్ కానీ చెప్పకూడదు అంటున్నాను. అది ఒకటే.
ఆన్సర్స్ అన్నీ డిప్లొమాటిక్గా బ్యాలెన్సింగ్గా ఉన్నాయి కదా, ఒక క్లియర్ సమాచారం ఉంటే ప్రజలు ప్రశాంతంగా ఉంటారు.
ఆహా, బ్యాలెన్సింగ్ కాదు, డిప్లొమాటిక్ కాదు, చాలా క్లియర్గా చెప్తున్నాను. నేనేదో గవర్నమెంట్ తరపు నుంచి ఏదో డిఫెండ్ చేయాలని చెప్పేసి నేను బ్యాలెన్స్గా డిప్లొమాటిక్గా మాట్లాడాలని లేదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, scientifically it is not correct. మీరు చెప్తున్నట్టుగా కిల్లర్ డిసీజ్ అని రాస్తున్నారు, అది అది సరైనది కాదు. ఓకే, దీనివల్లనే చనిపోతున్నారని రాస్తున్నారు, అది కూడా సైంటిఫికలీ కరెక్ట్ కాదు. సో దానివల్ల అలా చెప్పకూడదు అంటున్నాను. సో మెయిన్లీ కోమార్బిడిటీస్ వల్లనే ప్రతి ఒక్క మనకు కోవిడ్లో వచ్చినప్పుడు కూడా కోమార్బిడిటీస్ వల్లనే చనిపోయారు. సో ఏదో ఒక ట్రిక్కర్ ఉంటుంది, సో అది మనం చూసుకోవాలి.
అది కాదు, కోమార్బిడ్ వస్తే జనరల్ జరుగుతుంటాయి కదా సార్. మళ్ళీ ఇప్పుడు ఈ నైన్ ఐడెంటిఫై చేయడం కారణం ఏంటి?
అదేనమ్మా రీసెర్చ్ చేయాలి, పాజిటివ్ వచ్చింది
పాజిటివ్ వచ్చింది కదా, దాంట్లో చాలా పాజిటివ్ వచ్చింది.
పాజిటివ్ దీని ఇది కారణమే కదా అని.
ఏది
ఖచ్చితంగా మన
స్క్రబ్ టైఫస్ కూడా కారణం.
ఖచ్చితంగా ఖచ్చితంగా పాజిటివ్ వస్తున్నప్పుడు అది కూడా వన్ ఆఫ్ the రీజన్గా ఉండొచ్చు. కానీ ఇదే చంపేస్తుందని చెప్పేసి చెప్పడం వల్ల ఈ స్క్రబ్ టైఫస్ చాలా మందికి వచ్చింది కదా, పదిహేను వందల అరవై ఆరు మందికి వచ్చింది కదా, తొమ్మిది మంది చనిపోయారు, పదిహేను వందల అరవై ఆరు మంది ఉన్నారు, పదిహేను వందల తొంభై మూడు మందికి సారీ పదిహేను వందల యాభై తొమ్మిది మందికి ఏమి కాలేదు, యాభై ఏడు మందికి ఏమి కాలేదు. సో ఇంకా కూడా చాలామందికి పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు ప్యానిక్ కాకూడదు.
అంటే
సార్, యూనిఫామ్గా ఎవరైనా ఉన్నారా? ఏజ్ గ్రూప్ కానీ చనిపోయిన డిఫరెంట్ డిసీజ్ కానీ యూనిఫామ్ అంటే ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు ఏమన్నా?
లేదు, డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఉంది, డిఫరెంట్ ఏజ్ గ్రూప్ లేదు, డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఉంది, డిఫరెంట్ డిసీజ్ ప్రొఫైల్ ఉంది.
ఏజ్ Areas కానీ.
ఆ ఏరియాస్లో పల్నాడు మూడు వచ్చింది, బాపట్ల రెండు వచ్చింది.
ప్రజల నుండి అందే మీకోసం అర్జీల పట్ల సానుకూలంగా స్పందించి సకాలంలో పరిష్కరించాలని జిల్లా డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ నగరంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించి వివిధ ప్రాంతాల ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ప్రజా సమస్యలు ఎంతో ఓపికగా ఆలకించి సంబంధిత అధికారులను పిలిపించి వారి దరఖాస్తుల్ని వెంటనే విచారించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆ ప్రకారం కలెక్టరేట్లో జిల్లా యంత్రాంగం రెండు వందల అర్జీలు స్వీకరించింది. అందులో కొన్నింటి వివరాలు ఇలా ఉన్నాయి. మచిలీపట్నం ఈడపల్లిలో నివాసం ఉంటున్న తాడికొండ లక్ష్మీ భవాని తాను రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల్లో యాభై వేల రూపాయలు ఎన్టీఆర్ నగర్ ఇంటి మంజూరు కోసం జమ చేయడం జరిగిందని, బ్లాక్ నెంబర్ సి ఇరవై రెండవ అంతస్తు ఫ్లాట్ నెంబర్గా మంజూరు పత్రం ఇచ్చి ఉన్నారని, కొన్ని రోజుల తర్వాత సచివాలయం వారు వచ్చి తనకు ఇల్లు కాకుండా స్థలం మంజూరైనట్లు పత్రం ఇచ్చారని, తాను వెంటనే స్థలం వద్దని ఇల్లు మంజూరు కొరకు స్థలం మంజూరు పత్రంపై ఇల్లు మంజూరు కొరకు రాసి తిరిగి సచివాలయం వారికి ఇచ్చేశారని, అప్పటి నుండి ఇప్పటి వరకు తనకు ఇల్లు మంజూరు పత్రం ఇవ్వలేదని, తనకు టిడ్కో పథకం ద్వారా ఇల్లు మంజూరు చేయవలసిందిగా కోరుతూ ఆర్జీ అందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన షెడ్యూల్ ఖరారైంది. వచ్చే ఏడాది జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు దావోస్లో ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. దావోస్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. చంద్రబాబు బృందంలో మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ ఉన్నారు. ఈ మేరకు సీఎం దావోస్ పర్యటన షెడ్యూల్ను ఖరారు చేశారు. అధికార వర్గాలు దావోస్ పర్యటనకు సంబంధించిన ప్రకటన విడుదల చేశారు. అయితే దావోస్ పర్యటనలో పలువురు పారిశ్రామికవేత్తల్ని కూడా సీఎం కలిసే అవకాశాలు ఉన్నాయి. ఏపీకి కావాల్సిన పెట్టుబడులపై పారిశ్రామికవేత్తలతో చంద్రబాబు చర్చించే ఛాన్స్ ఉంది. ఏపీ అభివృద్ధిపై సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా దృష్టి సారించారు.
Honorable Minister of Industries and Commerce, Shri T G Bharat Garu, Managing Director, Raymond Group, Shri Gautam Meni Garu, Independent Director, Raymond Group, Narasimhamurthy Garu, Head Corporate Development, Raymond Group, Jatin Kannan Garu, and uh, invitees and friends. Good morning to all of you. Today, we are having three important M O Us now, inauguration, foundation laying now today. Raymond's Group, they are starting three projects. Investment about twelve oh one crores. The first project including an apparel manufacturing park in Raptadu for an investment of four ninety-seven point six seven crores.
The employment that will be created is fifteen hundred seventy-five jobs. A high job manufacturing sector will only create an employment for more such textile industries to invest here. Always Raymond is known for that. The second product is an auto component manufacturing plant in Gudipalli in Anantapur district for an investment of four forty-one crores, creating four thousand ninety-six jobs. Already Kia Motor is plant is located in that vicinity. It is next to that. Third project is an aerospace component manufacturing plant worth about two sixty-two crores, capable of creating nine hundred jobs in Tekulodu in uh, Anantapur district. This will all put together twelve oh two crores.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆర్టీజీఎస్ సమీక్షలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు. యువ మేధతో నవ ఆవిష్కరణలు. ఆర్టీఐహెచ్ తోడ్పాటుతో పరిశ్రమల ఏర్పాటు దిశగా అడుగులు. Incharge collector S Ilakkiya. ఢిల్లీలో కేంద్ర ఆహార పౌర సరఫరాలు ప్రజా పంపిణీ శాఖల మంత్రి ప్రహ్లాద్ జోషితో మనోహర్ భేటీ. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.